నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంద్రియ సత్యవర్ణనంలో 4 ఆర్య సత్యాల గురించి చెప్పుకుంటూ దుఃఖ నిరోధము వరకు పూర్తి చేసుకున్నాం. అంటే మూడవ ఆర్య సత్యమైనటువంటి దుఃఖ నిరోధం వరకు నిన్న పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత చెప్పుకుందాం. మార్గ వర్ణనం. ఈ దుఃఖ నిరోధగామిని మార్గంలో చెప్పవలసిన ఈ 8 ధర్మాలు సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మాంతము, సమ్యక్ వృత్తి, సమ్యక్ ప్రయత్నము, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. ఇవి అర్థాన్ని బట్టి ఈ గ్రంథంలోని స్కంద నిర్దేశంలో చెప్పబడినాయి. కానీ ఇక్కడ ఒక క్షణంలో కలిగే వాటి ధర్మాల విశేషత్వం తెలియడానికి మరల చెప్తున్నాము సంక్షిప్తంగా. అంటే వాటి లక్షణాల విశేషత్వం తెలియడానికి మళ్ళీ చెప్తున్నా అని అంటున్నాను. సమ్యక్ దృష్టి 4 ఆర్య సత్యాల లోతైన జ్ఞానం కోసము ప్రయత్నశీలుడైన యోగి యొక్క నిర్వాణానికి ఆధారమైనది. అట్లే అవిద్య కలగటాన్ని నశింపజేసే ప్రజ్ఞాచక్షువే సమ్యక్ దృష్టి. సరి అయిన విధంగా చూడటము దాని లక్షణము. ధాతువును ప్రకాశింపజేయటము దాని పని. అవిద్యారూపంలో ఉన్న చీకటిని నశింపజేయటం వలన అది తెలియబడుతుంది. 4 ఆర్యసత్యాల లోతైన జ్ఞానం కోసము ప్రయత్నించే ఈ యోగి యొక్క నిర్వాణానికి ఇది ఆధారము. అంటే 4 ఆర్య సత్యాలను లోతుగా తెలుసుకొని నిర్వాణాన్ని పొందాలా అని కోరుకునేటువంటి యోగికి ఇది ఆలంబనము, ఆధారము. అంటే సమ్యక్ దృష్టి లేకుండా నిర్వాణము లేదు. అదేవిధంగా అవిద్య కలగటాన్ని నశింపజేసేటువంటి ప్రజ్ఞాచక్షువు, జ్ఞాననేత్రము సమ్యక్ దృష్టి. సరైన విధంగా చూడటము దాని లక్షణం. తప్పుగా చూడటం కాకుండా సరైన విధంగా చూడటము దాని లక్షణము. విషయాన్ని ప్రకాశింపజేయటము దాని పని. ఇక అజ్ఞాన రూపంలో ఉన్న చీకటిని నశింపజేయటం వలన అది తెలియబడుతుంది. తర్వాత సమ్యక్ సంకల్పం రెండవది.
అటువంటి దృష్టిని కలిగిన వాడు అంటే సమ్యక్ దృష్టిని కలిగిన వాడు, అటువంటి ఆలోచనను కలిగిన వాడు అయిన యోగికి దానితో కూడిన మిథ్యా సంకల్పాలను నశింపజేసేది, చిత్తాన్ని నిర్వాణంలో ప్రవేశపెట్టేది అయిన ధర్మమే సమ్యక్ సంకల్పము. సమ్యక్ దృష్టిని కలిగినటువంటి వాణ్ణి అతని చిత్తాన్ని నిర్వాణంలో ప్రవేశపెట్టేదే సమ్యక్ సంకల్పము. దృష్టి ఒకటి ఉన్నంత మాత్రాన సరిపోదు, ఆ నిర్వాణాన్ని పొందడానికి సంకల్పం కూడా చేయాలి. అందుకని ఇక మిథ్యా సంకల్పాలను నశింపజేసి నిర్వాణంలో చిత్తాన్ని నిలకడగా ప్రవేశపెట్టేది సమ్యక్ సంకల్పము. చిత్తాన్ని సరి అయిన విధంగా ఉంచటము దీని లక్షణము. నిర్వాణాన్ని ఆలంబనగా చేసుకొని అక్కడి వరకు చేర్చటము దాని పని. నిర్వాణాన్ని ఆలంబనగా చేసుకొని అంటే సాధకుడి యొక్క లక్ష్యం ఏమిటి ఇక్కడ? నిర్వాణమే. ఆ నిర్వాణాన్ని ఆలంబనగా చేసుకున్న తర్వాత ఆ నిర్వాణం వరకు చేర్చటము ఈ సమ్యక్ సంకల్పం యొక్క పని. మిథ్యా సంకల్పాలను తొలగించటం వలన ఇది తెలియబడుతుంది. తర్వాత మూడవది సమ్యక్ వాక్కు. అటువంటి దృష్టి కలిగిన ఆ విధంగా ఆలోచించే యోగికి కల వాక్ దుశ్చరితాన్ని అంటే మాటలతో చెడు నడవడికను నశింపజేసేది, మిథ్యావాక్కులను విరమింపజేసేది, తప్పుడు మాటలను మానిపించేది అదే సమ్యక్ వాక్కు. పరిగ్రహించటము దీని లక్షణము, విరతిని కలిగించటము దీని పని. మిథ్యావచనం తొలగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. అంటే సత్య వాక్కును తీసుకోవటము, తర్వాత మిథ్యా వాక్కులను వదిలిపెట్టడం, మిథ్యావచనం తొలగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. ఇక సమ్యక్ కర్మ, అలా విరతుడైన యోగి యొక్క మిథ్యాకర్మను నశింపజేసే ప్రాణాతిపాతాదుల విరతి సమ్యక్ కర్మ. ఆ విధంగా ఈ సమ్యక్ వాక్కులో స్థిరపడినటువంటి యోగి యొక్క మిథ్యాకర్మను నశింపజేసే ప్రాణాతిపాతాదుల విరతి సమ్యక్ కర్మ. అంటే సమ్యక్ దృష్టి దగ్గర నుంచి ఈ వీటన్నిటినీ కలుపుకుంటూ వెళ్తున్నాం మనం ముందుకు. ఈ సమ్యక్ కర్మ ఆ సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము, సమ్యక్ వాక్కు ఇప్పటికే ఉన్నాయి కాబట్టి ఇంకా అతడు ప్రాణిహత్య మొదలైన వాటిని మానుకొంటాడు. మనము విశేషంగా ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాము ఈ సమ్యక్ కర్మ గురించి. అయితే ఇక్కడ ప్రాణాతిపాతాన్ని మానుకోవటము, అసత్యాన్ని దొంగతనాన్ని మానుకోవటము, వ్యభిచారాన్ని మానుకోవటము, ఇది స్థూలంగా సమ్యక్ కర్మ అని చెప్పబడుతుంది. ఇది పాపకర్మల నుంచి లేవనెత్తుతుంది, వాటి నుంచి విరతుడు కావటము దీని పని. మిథ్యాకర్మ తొలగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. తప్పుడు కర్మల్ని మానుకోవటం వలన ఇది తెలియబడుతుంది. సమ్యక్ ఆజీవము, ఆజీవము అంటే జీవనానికి అవసరమైనటువంటి వృత్తి, జీవించడానికి చేయబడే వృత్తి. అటువంటి యోగి యొక్క సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మల విశుద్ధితో కూడిన మోసము మొదలైన వాటిని నశింపజేసే మిథ్యా ఆజీవ విరతియే సమ్యక్ ఆజీవము అనబడుతుంది. అంటే భిక్ష కోసము లేని గొప్పలు చెప్పుకోవటము, దాన్ని కుహన అంటారు. అటువంటి వాటిని నశింపజేసేది సమ్యగాజీవము అనబడుతుంది. అటువంటి వాటి నుంచి పక్కకు తొలగటం, శుద్ధి చేయటము దాని లక్షణము. సమ్యగాజీవము శుద్ధి చేస్తుంది. జ్ఞానంతో ఆజీవికను సంపాదించుకోవటము దాని పని. జ్ఞానంతో ఈ ఆహారాన్ని లేదా సంపాదనను పొందటము దాని పని. మిథ్యా ఆజీవిక తొలగిపోవటం వలన అది తెలియబడుతుంది. ఇక్కడ ఈ సందర్భంలో ఒక భిక్షువును మాత్రమే దృష్టిలో ఉంచుకొని ఈ సమ్యగాజీవము చెప్పబడ్డది. అదే ఒక ఉపాసకుడు, గృహస్థుడు అయితే అతను ఈ ప్రాణిహింస ఉన్నటువంటి వృత్తి, తర్వాత మద్యం వ్యాపారము, ఆయుధాల వ్యాపారము, మాంస వ్యాపారము, మానవ వ్యాపారము ఇటువంటివి చేయకూడదు అని చెప్పబడింది. అవి లేనటువంటిది ఒక గృహస్థుడికి సమ్యక్ ఆజీవము. ఇక ఆరవది సమ్యక్ వ్యాయామము. వ్యాయామము అంటే ప్రయత్నము. ముందు చెప్పబడిన సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవము అనబడే శీలమనే భూమిపై నిలిచిన యోగిచే అందుకు తగిన విధంగా దానితో కలిసి ఉన్న ఆలస్యాన్ని ఛేదించే వీర్యారంభమే సమ్యక్ వ్యాయామము అనబడుతుంది.
అంటే ఇక్కడ సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవము, ఇవి మూడు శీలము అనబడతాయి. ఈ శీలం అనే భూమిపై నిలిచినటువంటి యోగి దానికి తగిన విధంగా సోమరితనాన్ని నశింపజేసేటువంటి వీర్యారంభము, పట్టుదలతో శక్తినంతా ఉపయోగించి ప్రయత్నించటం, అదే సమ్యక్ వ్యాయామము అనబడుతుంది. వెనుకకు పోకుండటము దాని లక్షణం. ప్రయత్నాన్ని విరమించుకొని నిరాశలో సోమరితనంలోకి పడిపోకుండా ఉండటము దాని లక్షణం. ఉత్పన్నం కాని అకుశలాన్ని ఉత్పన్నం కాకుండా చూడటము దాని పని. ఇదివరకు తనలో లేని చెడు ఇక ముందు కలగకుండా చూడటము దాని పని. మిథ్యా వ్యాయామము తొలగిపోవటం వలన అది తెలియబడుతుంది. ఈ తప్పుడు ప్రయత్నాలు తొలగిపోవటం వలన అది తెలియబడుతుంది. ఇక సమ్యక్ సతి అంటే సరి అయినటువంటి ఎరుక. ఇటువంటి సమ్యక్ వ్యాయామం కల ఆ యోగి యొక్క మిథ్యాసతిని నశింపజేసేది, చిత్తంలో మరుపు లేకుండా ఉండేదే సమ్యక్ సతి. ఆలంబనం యొక్క నిజ జ్ఞానాన్ని కలిగి ఉండటము దాని లక్షణము. మరిచిపోకుండటము దాని పని. మిథ్యాసతి తొలగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. సరి అయిన ఎరుక అంటే అటువంటి ప్రయత్నము అంటే ఆరవ సత్యంలో చెప్పుకున్నాం కదా సమ్యక్ వ్యాయామము అని. అటువంటి ప్రయత్నము ఉన్నటువంటి యోగికి మరుపు లేకుండా చేసేదే సమ్యక్ సతి. సతి అనేది ఎలవేళలా అవసరం మనిషికి. అతను పొరపాటు లేకుండా తప్పు చేయకుండా ఉండాలని అంటే సతి ఎప్పుడూ అవసరం. ఎరుక లేనప్పుడే, మరుపు ఉన్నప్పుడే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందువల్ల సతి అనేది ఎలవేళలా అవసరము. ధ్యానం చేసినప్పుడు మాత్రము మన ఆలంబనము, ధ్యానాలంబనము మన కర్మస్థానము నుంచి చిత్తము తొలగిపోకుండా ఉండడానికి నిరంతరము ఆ కర్మస్థానం యొక్క సతితో ఉండటము అవసరం. మరిచిపోకుండటము దాని పని. సతి ఏం చేస్తుంది? మరిచిపోకుండా చూస్తుంది అని. ఇక సమ్యక్ సమాధి, ఇటువంటి ఉత్తమ సతిచే రక్షింపబడిన యోగి మిథ్యా సమాధిని ధ్వంసం చేసే చిత్త ఏకాగ్రతయే సమ్యక్ సమాధి.
చిత్తము చంచలము కాకుండటము దీని లక్షణము. ఏకాగ్రతను పొందించటము దాని పని. మిథ్యా సమాధి తొలగిపోవటం వలన అది తెలియబడుతుంది. సమ్యక్ సమాధి అంటే ఎప్పుడైతే ఆ సతి చక్కగా ఉంటుందో ఆ కర్మస్థానం మీద, అప్పుడు యోగి సరి అయిన ఏకాగ్రతను పొందుతాడు, చిత్తం యొక్క ఏకాగ్రతను పొందుతాడు. దాన్నే సమ్యక్ సమాధి అని అంటారు. దీని లక్షణం ఏమిటి? చిత్తము చలించకుండా ఉండటము, కదిలిపోకుండా ఉండటము దీని లక్షణము. ఏకాగ్రతను పొందించటము ఈ సమ్యక్ సమాధి యొక్క పని. ఇది ఎట్లా తెలియబడుతుంది అంటే చంచలత్వం లేకుండా నిశ్చలంగా ఉన్నప్పుడు అది తెలియబడుతుంది. ఈ చంచలత్వాన్ని ఇక్కడ మిథ్యా సమాధి అన్నాడు అని, అది తొలగిపోవటం వలన ఇది తెలియబడుతుంది. ఇది దుఃఖ నిరోధగామిని మార్గాన్ని వివరించే విధానము. ఇక జ్ఞానకృత్యంతో వినిశ్చయము. సత్యజ్ఞానాన్ని అది చేసే పనితో కూడా నిశ్చయించి తెలుసుకోవాలి. ఈ సత్యజ్ఞానము రెండు రకాలుగా ఉంటుంది. అనుబోధ జ్ఞానము, ప్రతిబోధ జ్ఞానము. వీటిలో అనుబోధ జ్ఞానము ఇది లౌకికము. ఇది అనుశ్రవాన్ని బట్టి నిరోధంలో మార్గంలో పనిచేస్తుంది. అనుబోధ జ్ఞానం అనేటువంటిది లౌకికమైంది. ఇది అనుశ్రవాన్ని బట్టి అంటే విన్నదాన్ని బట్టి ఈ నిరోధంలో మార్గంలో పని చేస్తుంది. తర్వాత ప్రతిబోధ జ్ఞానము, ఇది లోకోత్తర నిరోధాన్ని ఆలంబనం చేసుకొని దానితో నాలుగు సత్యాలను లోతుగా తెలుసుకుంటుంది. ఇది లోకోత్తర నిరోధాన్ని ఆలంబనం చేసుకొని అంటే నిర్వాణాన్ని లక్ష్యంగా తీసుకున్నవాడే ఈ లోకోత్తర నిరోధాన్ని ఆలంబనంగా చేసుకున్నవాడు. అతడు దానితో నాలుగు సత్యాలను లోతుగా తెలుసుకుంటాడు. పాలీలో ఇలా చెప్పబడింది: భిక్షువులారా, దుఃఖాన్ని చూచేవాడు దుఃఖ సముదయాన్ని, నిరోధాన్ని, దుఃఖ నిరోధ ప్రతిపదను కూడా చూస్తాడు. దీని గురించి ముందర ఇదే గ్రంథంలోని జ్ఞానదర్శన విశుద్ధి ప్రకరణంలో వర్ణింపబడుతుంది.
లౌకిక విషయాల్లో తర్వాత లౌకికమైనటువంటిది ఏది అంటే వినటాన్ని బట్టి మార్గంలో పనిచేసేటువంటిది, నిరోధంలో మార్గంలో పనిచేసేది అనుబోధ జ్ఞానం. ప్రతిబోధ జ్ఞానం అంటే లోకోత్తర నిరోధాన్ని ఆలంబనం చేసుకొని దానితో నాలుగు సత్యాలను లోతుగా తెలుసుకుంటుంది. ఇది ఈ రెండిటికి మధ్యలో ఉన్నటువంటి తేడా. ఒకటేమో వినటాన్ని బట్టి మార్గంలో పనిచేస్తే, రెండవది నాలుగు సత్యాలను స్వయంగా లోతుగా తెలుసుకుంటుంది. అందుకే భగవానుడు దుఃఖాన్ని చూసేవాడు తక్కిన మూడు సత్యాలను కూడా చూస్తాడు అని చెప్పడం జరిగింది. దీని గురించి ఇంకా ముందర జ్ఞానదర్శన విశుద్ధి ప్రకరణంలో విపులంగా వర్ణించబడుతుంది. ఈ లౌకికము దుఃఖ జ్ఞానాన్ని, క్లేశాల ఉత్పత్తిని, వాటిపై అదుపును బట్టి కలిగే సత్కాయ దృష్టిని ఆపుతుంది. ఈ లౌకికము అంటే ఈ అనుబోధ జ్ఞానం ఏది వినటాన్ని బట్టి నిరోధంలో మార్గంలో పనిచేసేటువంటి జ్ఞానము దుఃఖ జ్ఞానాన్ని, క్లేశాలు చిత్తమలినాల యొక్క ఉత్పత్తిని, వాటిపై అదుపును బట్టి కలిగే సత్కాయ దృష్టిని ఆపుతుంది. పై కారణాల వల్ల కలిగేటువంటి సత్కాయ దృష్టి, నేనున్నా, నేను ఒక వ్యక్తిని అనేటువంటి దృష్టిని ఆపుతుంది. ఇక సముదయ జ్ఞానము ఉచ్ఛేద దృష్టిని, నిరోధ జ్ఞానము శాశ్వత దృష్టిని, మార్గజ్ఞానము అక్రియా దృష్టిని ఆపుతాయి. ఏది దేన్ని ఆపుతాయో చెప్తున్నాడు ఇక్కడ. లౌకికమేమో సత్కాయ దృష్టిని ఆపుతుంది, సముదయ జ్ఞానము ఉచ్ఛేద దృష్టిని అంటే మరణంతో అంతా అయిపోతుంది అనేటువంటి దృష్టిని, తర్వాత నిరోధ జ్ఞానము శాశ్వత దృష్టిని, అంతా శాశ్వతం అనేటువంటి దృష్టిని నిరోధ జ్ఞానము, ఇంకా మార్గజ్ఞానము అక్రియా దృష్టిని ఆపుతాయి. అక్రియ అంటే ఇక మనం ఏమీ చేయవలసిన అవసరం లేదు అనేటువంటి దృష్టి, వాటిని ఇవి ఆపుతాయి. లేదా ధ్రువము, శుభము, సుఖము, ఆత్మభావము లేని స్కందాలలో ధ్రువము, శుభము, సుఖము, ఆత్మ ఉన్నాయి అనే ఫలంలోని మిథ్యాధారణను దుఃఖజ్ఞానము.
అంటే స్కందాలలో స్కందాలు స్థిరమైనవి, శుభకరమైనవి, సుఖకరమైనవి, ఇవే నా ఆత్మ, ఇవి ధ్రువము, శుభము, సుఖము అనేటువంటి తప్పుడు అవగాహనను ఈ దుఃఖ జ్ఞానము తొలగిస్తుంది. ఈశ్వరుడు ప్రధానము, కాలము, స్వభావము మొదలైన వాటితో లోకం నడుస్తుంది అని ఇలా అకారణంలో కారణాన్ని చూచే మిథ్యాధారణను సముదయ జ్ఞానము, ఇవే ఈ లోకానికి కారణము, ఈశ్వరుడు ప్రధానము, కాలము, స్వభావము, వీటితోటే ఈ లోకం నడుస్తుంది అనేటువంటి ఈ మిథ్యాధారణ, తప్పుడు అవగాహనను సముదయ జ్ఞానము తొలగిస్తుంది. అలాగే అరూపలోకము మొదలైన వాటిలో మోక్షాన్ని గ్రహించే నిరోధంలోని మిథ్యాధారణను నిరోధ జ్ఞానము ఆపుతుంది. అరూపలోకము మొదలైన వాటిని పొందటమే మోక్షం అనేటువంటి తప్పుడు అవగాహనను ఈ నిరోధ జ్ఞానము ఆపుతుంది. ఇక భోగ విలాసాలు, శరీరాన్ని కష్టపెట్టే దుఃఖంలో తనను చేర్చుకునే అవిశుద్ధ మార్గాన్ని గ్రహించటంలో పనిచేసే ఉపాయంలో మిథ్యాధారణను మార్గజ్ఞానము ఆపుతుంది. అంటే తప్పుడు మార్గం నుంచి సరైన మార్గంలో ప్రవేశపెడుతుంది అని. అంటే మార్గజ్ఞానం ఉన్నటువంటి వాడు మిథ్యా ధారణను కలిగి ఉండడు, దాన్ని ఈ మార్గజ్ఞానము ఆపుతుంది. అందుకే ఇలా అంటారు, లోకంలో ఎవరైనా ఆర్య సత్యాలను తెలియనంత వరకు లోకం యొక్క ఉత్పత్తి నాశనాల్లో, నిర్వాణంలో, అందుకు ఉపాయమైన మార్గంలో మూఢులై ఉంటారు. ఆర్య సత్యాలను తెలియటమే జ్ఞాన మార్గం.